ప్రజల ఆరోగ్యం విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం వద్దని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సూచించారు. మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ నెల్లూరు ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
పరిస్థితి వచ్చింది. మెడికల్ కాలేజు ప్రారంభించాలంటే కొన్ని ఎన్ఎంసి నామ్స్ గైడ్లైన్స్కి అనుగుణంగా మౌలిక సదుపాయాల కల్పన జరగాల, ఫ్యాకల్టీ కల్పన జరగాల, ఇతరత్ర సిబ్బంది కూడా అక్కడ ఉండాలి. ఇవన్నీ ఏమీ చేయకపోవడం వల్ల ఈ సంవత్సరం సెకండ్ బ్యాచ్లో ఉంటున్న ఐదు మెడికల్ కాలేజీకి ఎన్ఎంసి అనుమతి నిరాకరించింది. నా ఎప్పుడో నాలుగు సంవత్సరాల క్రితం ఇరవై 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 కోట్ల మంజూరైన కళాశాలను పూర్తి చేయలేకపోయారు. దీంట్లో కూడా కేంద్ర ప్రభుత్వం కొన్ని కాలేజీలకి సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద, కొన్ని ప్రాజెక్టులకి నబార్డు ఫైనాన్షియల్ టైఅప్ ఇచ్చి, కొన్ని కాలేజీలకి special assistance for capital investment కింద నిధులు ఇస్తే, ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను మాత్రమే ఖర్చు పెట్టి రాష్ట్రం నుంచి ఇవ్వాల్సిన నలభై శాతం వాటాని ఇతర వాటాని ఇవ్వకపోవడం వల్ల ఈ పరిస్థితి నెలకొంది. ముఖ్యమంత్రి స్వయంగా తను ప్రాతినిధ్యం, మాజీ ముఖ్యమంత్రి స్వయంగా తను ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల నియోజకవర్గంలో కూడా కళాశాల పూర్తి కాలేదు, హాస్టల్ నిర్మాణం జరగలేదు, నలభై ఎనిమిది శాతం ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉందంటే ఎటువంటి చిత్తశుద్ధి ఏది రాష్ట్రంలోని విద్యార్థులకి ఒక నాణ్యమైన వైద్య విద్య అందించాలనే విషయంలో గత ప్రభుత్వానికి ఎటువంటి చిత్తశుద్ధి అనే విషయం మనకు అర్థమవుతుంది. అయితే ఈ పరిస్థితులందరినీ అన్నింటినీ చక్కదిద్దాల్సిన అవసరం ఉంది. గతంలో జరిగిన అవినీతిని వెలికి చేస్తూ, తప్పుల అవకతవకలను కూడా వెలికి తీస్తూ, మళ్ళీ వాటిని ఆ లోటుపాట్లను సరిచేస్తూ తీసుకో నిర్ణయాలు తీసుకోవాల్సింది. దీనికి అన్నిటికి కూడా వీటికి ఆర్థిక వనరులు కావాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో దాని మీద అందుకే ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించారు. ఇటీవల మళ్ళీ కూడా ఇంకో సమీక్ష నిర్వహిస్తున్నారు. దానికి సమీక్ష నిర్వహించిన తర్వాత రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూశారు. కానీ ప్రతి కాలేజ్ కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన పదిహేడు కాలేజీలు పదిహేడు కాలేజీలు రాష్ట్రంలో మొదలవుతాయి. ఇప్పుడున్న ఈ లోటుపాట్లను సరిచేయాల్సిన బాధ్యత ఉంది. వాటిని సరిచేసి పదిహేడు కాలేజీలను కూడా అందుబాటులోకి తీసుకొచ్చి నాణ్యమైన వైద్య విద్యను కూడా రాష్ట్రంలో ప్రజలందరికీ, విద్యార్థులందరికీ అందిస్తాం.